హాయ్ హలో నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈరోజైతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వీడియో స్టార్ట్ చేశానండి. ముందైతే ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. కిచెన్ అంతా కూడా నైట్ క్లీన్ చేసి పెట్టేశాను కాబట్టి ఉదయం లేచిన తర్వాత పెద్ద హడావిడిగా పని అయితే ఏముండదు. ఇంకా ఫ్రెష్ అయిపోయి టీ పెట్టుకుందామని అయితే వచ్చేసానండి. నేనైతే నార్మల్ టీ తాగడం మానేసి కొంచెం డైట్ చేస్తున్నాను. దానికోసమని ఇక్కడ వెస్లిమ్ టీ తీసుకుంటున్నాను. ఇదేంటంటే గ్రీన్ టీ టైప్ అనమాట. కొంచెం హాట్ వాటర్లో ఇది చిటికెడు వేసుకుని పౌడర్ తీసుకోవడమేనండి. ఈ టీ అయితే నేను దగ్గర దగ్గరగా టూ మంత్స్ నుంచి తాగుతున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్లో కొంచెం ఒక రకంగా అనిపించింది కానీ ఇప్పుడైతే అలవాటు అయిపోయిందండి. అంటే మరీ చేదుగా అయితే ఏముండదు, కొంచెం లెమన్ ఫ్లేవరు హనీ ఫ్లేవర్తో ఉంటుంది. ఈజీగానే తాగేయచ్చు ఒకటి రెండు రోజులు అలవాటు అయితే మాత్రం. ఇంకా దీంట్లో షుగర్ కానీ పాలు కానీ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ కొంచెం హాట్ వాటర్లో లైట్గా వేడున్న వాటర్లో ఈ చిటికెడు వేసుకుని తాగేస్తే సరిపోతుంది. నేనైతే టీ కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత మొన్న ఆవకాయ కలిపానండి. ఆవకాయ మునగావకాయ కలిపి కలిపాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. దాన్ని మూడో రోజు తిరగ కలపాలి కదా, అది కలుపుతామని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాను కదా అని చెప్పి పచ్చడి అయితే బయటకు తీసాను. ఈ మునక్కాయ పచ్చడి చాలామంది చింతపండుతో పెడతారు కదండి. చింతపండుతో కాకుండా ఇప్పుడు సీజన్లో మామిడికాయలు వస్తాయి కాబట్టి చింతపండు బదులుగా మామిడికాయ వేసి ఈ రెండింటి కాంబినేషన్లో పెడితే చాలా బాగుంటుంది. దీంట్లో ఆవుపిండి కాకుండా ఓన్లీ మెంతిపిండి మాత్రమే వాడాను. నేనైతే ఈ రెసిపీని కూడా మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంక ఇలా పచ్చడి కూడా మళ్ళీ కలిపేసుకుని కొద్దిగా ఆయిల్ పోసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత నిన్న ఇలాగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు నానబెట్టి ఉంచుకున్నాను కదా కూరగాయ తొక్కలు, అవన్నీ కూడా మొక్కలకు వేద్దామని వెళ్ళాను. ఏంటంటే వేసవకాలం కదండి, రెండు పూట్ల నీళ్లు వేయకపోతే మాత్రం మొక్కలన్నీ వాడిపోతున్నాయి త్వరగానే. ఇంక అందుకని చెప్పి రెండు పూట్ల వేయాల్సి వస్తుంది. ఒక పూట ఏమో నార్మల్ నీళ్ళు పెట్టేస్తున్నాను, ఇంకొక పూట ఏమో ఇలాగా బియ్యం కడిగిన నీళ్ళు అవి నానబెట్టి ఉంచుతున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. ఈ ఆరెంజ్ కలర్ లిల్లీ ఉంది కదండి, అవి ఎప్పుడూ ఫిబ్రవరిలోనే వచ్చాయి. ఈసారి లేట్ అయిపోయి ఏప్రిల్లో వచ్చినాయి. తర్వాత ఇక్కడ నేను కోసే పూలు వచ్చి నిత్యమల్లి పూలు అంటామండి మేమైతే. మరి ఒక్కొక్క చోట ఒక్కో పేరుతో పిలుస్తారేమో తెలీదు. ఇవైతే కాసేపే ఉంటాయి కానీ దేవుడికి పెడితే అందంగా ఉంటాయి చూడడానికి. అందుకని ఇంకా ఈ పూలే కోస్తున్నాను దేవుడికి. బయట తీసుకొద్దామన్నా కూడా వాడిపోయి ఉంటున్నాయండి వేసవకాలం వల్ల. ఇంక అందుకని ఇంట్లో ఉన్న పూలతోనే అలా దేవుడికి పెట్టేస్తున్నాను. తర్వాత మన కుండీలో వచ్చిన చుక్కమల్లు కూడా కోస్తున్నాను. ఈ రెండు పూట్ల నీళ్ళు వేయకపోతే చూసారు కదా, కొమ్మలకి ఉన్న పువ్వులన్నీ కూడా ఒక్క రోజులోనే వాడిపోతున్నాయి. ఇవి రెండు మూడు రోజుల్లో ఫ్రెష్గా ఉండేవండి చెట్టునున్నా కూడా, కానీ ఒక్కరోజు కోయిపోయేసరికి ఎండిపోయినట్టుగా అయిపోయినాయి. ఇంక ఈ పువ్వులు అవి కోసుకుని అయితే వచ్చేసానండి. అప్పటికే ఎండ అయితే బాగా వచ్చేసింది. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత వంటగదిలో మనకి అమ్మవారి ఫోటో దగ్గర, అలాగే మన కృష్ణయ్య ఉన్నారు కదా, కృష్ణయ్య దగ్గర కూడా ఈ పువ్వులే పెట్టేసుకున్నాను.
మొన్నటి వరకు అయితే పారిజాతం పూలు కూడా చాలా వచ్చేవి, అవి ఏరుతూ ఉండేదాన్ని. ఈ మధ్య అవి ఎక్కువ రాలట్లేదండి. ఇంక అందుకే ఈ పూలే ఉన్న ఒకటి రెండు అలా దేవుడికి పెట్టేశాను. మీకు తర్వాత ఇక్కడ ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు వేసవకాలం సీజన్లో ఈ టేబుల్ రోజెస్ అయితే బాగా వస్తాయి. రేకే అయితే ఉదయాన్నే విచ్చుకుంటున్నాయి, కానీ ఈ ముద్దగా ఉన్న పూలు త్వరగా విచ్చుకోవట్లేదండి, కొంచెం లేట్గా విచ్చుకుంటున్నాయి. అలాగే మళ్ళీ సాయంత్రం త్వరగా వాడిపోతున్నాయి. ఇక తర్వాత మన కుండీలో ఇక్కడ బిల్వదళాల చెట్టు వేస్తే అది కూడా చిగుర్లు వచ్చింది చక్కగా. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత వంటగదిలోకి వచ్చేసి నేనైతే టిఫిన్ కోసాను ఉప్మా చేస్తున్నాను. మనకి ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్గా టిఫిన్ అవ్వాలంటే ఉప్మా ఒకటే గుర్తొస్తుంది కదండి. ఇంకా నేనైతే ఉల్లిపాయ, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుని ఇంకా తాలింపు వేసేసి ఉప్మా అయితే చేసేసుకుంటున్నాను. మనం ఇలా వంటగదిలో పని చేసుకునేటప్పుడు సామాన్లన్నీ బయటకు తీస్తూ ఉంటాం కదా, షెల్ఫ్లో ఉన్నవి అవి ఎప్పుడు తీసినవి అప్పుడు లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో చాలా వరకు పని అయితే తగ్గుతుంది. ఎక్కడెక్కడ అలా పెట్టేసి ఉంచామంటే మళ్ళీ అవన్నీ సర్దుకోవడానికి ఇంకొంత టైం అయితే మనకి వేస్ట్ అయిపోతుందండి. మనం కూరలకి అది తాలింపు అది వేసేటప్పుడు ఆయిల్ అది ఎక్కువగా చింతూ ఉంటుంది కదండి ఒక్కొక్కసారి కరివేపాకు వేసినప్పుడు. అలాంటప్పుడు ఈ ఆయిల్ ఏంటంటే స్టవ్ నిండా పడిపోతుంది. అది అలా వదిలేసామనుకోండి మొత్తం కూడా జిడ్డు పట్టేస్తుంది స్టవ్ నిండా. నేనేం చేస్తానంటే వెంటనే క్లాత్ పెట్టి తుడిచేస్తాను. దానివల్ల మనకి పని చాలా తగ్గుతుందండి. చూడటానికి కూడా మన స్టవ్ అది క్లీన్గా ఉంటుంది. ఇక ఇలాగా ఉప్మా కూడా పొయ్యి మీద పెట్టేసుకుని వాటర్ బాటిల్స్ అయితే ఖాళీ అయిపోయినాయండి ఫ్రిడ్జ్లో, అవన్నీ తీసేసి ఒకసారి తోమేసి నీళ్ళు పడదామని చెప్పి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వేసవికాలంలో మనకు వచ్చిన పెద్ద బాధ ఏంటంటే అస్తమాను బాటిల్స్ ఖాళీ అవుతూ ఉంటాయి, మనం నింపుతూ ఉంటాం, మళ్ళీ ఖాళీ అవుతూ ఉంటాయి. నాకే కదండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళదే ఇదే ప్రాబ్లం అనమాట. ఇంక తప్పదు కదా, తాగాలి చల్లగా అన్నప్పుడు క్లీన్ చేసి వాటర్ పట్టుకుని పెట్టుకోవడం అయితే ఇక తప్పదు. ఇలా ఏంటంటే ఒక పని చేసుకుంటూ ఇంకో పని ఇలాగా ఖాళీ ఉన్నప్పుడు చేసేసుకుంటా ఉన్నామనుకోండి, మనకైతే కొంచెం టైం సేవ్ అవుతుంది. ఏదైనా పని చేసుకోవడానికి కూడా ఆ టైం అనేది మనకు మిగిలిపోతుంది కదా. ఇక నేను ఈ బాటిల్స్ అన్నీ కడిగేసి నీళ్ళు పోసేలోగా నాకైతే ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయిందండి. నేను ఇక ఉదయాన్నే హడావిడిగా ఈ పనులన్నీ చేసుకుంటూ టిఫిన్ రెడీ చేసి పెడితే ఇక మా అబ్బాయి వచ్చి ఏం చేశాడో చూపిస్తాను రండి, నేను తర్వాత ఉప్మా తింటానని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఉన్న కేక్ తెచ్చుకున్నాడు తినడానికి. సర్లే ఇక ఏం చేస్తాను తప్పదు కదా అని చెప్పి ఇక నేను టిఫిన్ పెట్టుకున్నాను. ఈయనైతే బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. రావడానికి లేట్ అవుతుందని ఫోన్ చేస్తే ఇక నేను ఉప్మా పెట్టుకుని తింటున్నానండి. దీంట్లోకి ఏదో ఒక చట్నీ కావాలి నాకైతే, సర్లేని ఆవకాయ వేసుకుని కొద్దిగా నంచుకుని తింటున్నాను. ఇంకా ఈ టిఫిన్ గోల ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. నేనైతే కాకరకాయ కట్ చేసుకున్నానండి నా కోసం. ఇంట్లో ఎవరు కాకరకాయ తినరు, నేను ఒక్కదాన్నే. ఇంకా నాకు కాకరకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదేంటంటే చేరిపోవడం కోసం అని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. నాకైతే కాకరకాయ గింజలు చాలా ఇష్టం అండి, అందుకే పండినా సరే ఆ గింజలు అయితే వేసేసుకున్నాను.
ఇక మా వాళ్ళ కోసం అయితే పలుచగా పప్పుచారు పెట్టేశానండి. వేసవకాలం కదా, ఎక్కువ కూరలు తినడానికి ఎవరు ఇష్టపడట్లేదు. ఇలాగ రసం సాంబార్ లాంటివి అడుగుతున్నారు. సరే అని చెప్పి ఇంకా రసం పెట్టేసి తాలింపు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇక తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. వేగిన తాలింపుని పప్పుచారులో వేసేసుకుంటున్నాను. రైస్ కూడా ఉడికిపోయింది ఒక పక్కన. ఇంకా సరే అని చెప్పి కాకరకాయ కూర కూడా వండేద్దామని స్టార్ట్ చేస్తాను. ముందుగా ఉప్పు నీళ్ళలో కాకరకాయని నానబెట్టి ఉంచుకున్నాను కదా, అది మొత్తం కూడా ఒకసారి ఇలా నలిపేసినట్టుగా చేసి కడిగేసానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఉప్పు నీళ్ళలో వేసాం కదా, ఆ చేదంతా పసరు కూడా ఇలా నీళ్ళల్లోకి దిగిపోతుంది. తర్వాత ఒక నాలుగైదు సార్లు కడిగేసుకుని కొంచెం పిండేసుకుని పెట్టుకుంటే మనం కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని కాకరకాయ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కాకరకాయ కూర ఎప్పుడు చేసినా కూడా ముందు ఉల్లిపాయలు వేయకుండా ఇవి ముక్కలు ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ వేసి చేస్తానండి. అమ్మ ఇలాగే చేస్తుంది, అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న చేదంతా సగం ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వల్ల పోతే మిగిలిన సగం కూడా ఇలా ఫ్రై చేసి కర్రీ చేయడం వల్ల పోతుందండి. మనం తినేటప్పుడు కూడా అస్సలు చేదనేది తగలదు. దాంతోపాటుగా ఇక్కడ నేను చింతపండు కొద్దిగా బెల్లం వేసేసి ఉడికించి పెడుతున్నాను కూర కూడా. అందువల్ల అసలు చేదు అనేది కొంచెం ఉన్నా కూడా మనకు తెలియదు. తర్వాత ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుని ఇది మొత్తం దగ్గరికి రానిస్తే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇంకా మా వాళ్ళకి కూడా భోజనం పెట్టేసి నేను కూడా కాకరకాయ కూర వేసుకుని రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. తినడానికి పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం తీపి తగులుతూ చాలా బాగుంటుందండి. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ చేసుకున్నాను. ఇక ఈవినింగ్ వచ్చి మాకు ఇక్కడ శనివారం మార్కెట్ ఉందండి. అయితే మార్కెట్కి బయలుదేరాము. నేను మా మరుదులు కలిపి వెళ్తున్నాము. మనకి ఇక్కడ ఇంటి పక్కనే ఉంటుంది, దగ్గరగానే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సరే అని చెప్పి కూరగాయలు తెచ్చుకున్నాను, మార్కెట్కి బయలుదేరాం. మరీ పెద్ద మార్కెట్ అయితే ఏం కాదండి, మనకు కావాల్సిన కూరగాయలు అవి అయితే దొరుకుతాయి. కొంతవరకే ఉంటుందన్నమాట. ఈ మధ్య కొత్తగా పెడుతున్నారు ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, తాతగారు మామగారు కింద కూర్చుని అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. వాళ్ళ తోటలోంచే తీసుకొస్తారంట. ముందైతే మేము ఇక్కడే తీసుకుని తర్వాత మిగిలిన మార్కెట్లోకి వెళ్తాము. ఇక్కడ ఇంకా చాలా బండ్లు అవి పెట్టేవారండి. అవన్నీ కూడా అసలు ఈ వారం అయితే పెట్టలేదు. సరే అని చెప్పి కాస్త ముందుకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని కూరగాయలు అవైతే పెట్టారు. సర్లే అని చెప్పి కొన్ని తీసుకున్నాము. ముందు వారం అయితే ఇంకా చాలా ప్లాస్టిక్ సామాను, స్టీల్ సామాను ఇలాంటివన్నీ కూడా పెట్టారండి. ఈ వారం అయితే అసలు ఏమీ సరిగ్గా పెట్టలేదు. సరేనా అక్కడ జొన్న పొత్తులు, ములక్కాయలు అవి ఉంటే అవి కూడా తీసుకున్నాము. ఇవి ఎలా అంటే ముప్పై రూపాయలకి రెండు జొన్న పొత్తులు ఇచ్చారు. స్వీట్ కార్న్ దొరుకుతుంది కదా మనకి హైదరాబాద్లో, స్వీట్ కార్న్ అనమాట ఇవి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇవి తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళి ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ కూడా తీసుకుని ఇంకా వచ్చేసాంలేండి ఇంటికి త్వరగానే.
రేట్లు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారండి, వేసవకాలం వల్ల అనుకుంటా. ఇంకా మనకి మార్కెట్లోనే కాస్త బెటర్ అనిపించింది, షాప్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ చెప్పేస్తున్నారు. కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉండట్లేదు. ఇక నేను ఇంటికి వచ్చేసరికి లల్లి అయితే ఏదో తీసుకొచ్చానని చెప్పి దగ్గరికి వచ్చేసి మొహంలో మొహం పెట్టి చూస్తుంది. ఇంకా తెచ్చిన కూరగాయలన్నీ సర్దుకోవాలి కదా ఫ్రిడ్జ్లో, అవన్నీ కూడా ఖాళీ చేసి బయటకు తీసాను. అవి ఇక్కడ మీకు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చానా అని. నేను తీసుకొచ్చిన కూరగాయలు అయితే ఇవేనండి. నాకు వీటికి రెండు వందలు అయిపోయినాయి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.